Mi inti mondhu అనుకోకుండా కొన్ని మొక్కలు గనక మొలిస్తే ఇక laxmi devi మీ ఇంట్లో adugu పెట్టినట్టే. ఆ మొక్కలు ఏమిటో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఇంటి ముందర అనుకోకుండా కొన్ని చెట్లు మొక్కలు పెరుగుతూ ఉంటాయి. వీటి వెనక కూడా ఒక కారణం ఉందని హిందూ శాస్త్రం మనకు చెబుతుంది. అయితే మన ఇంట్లో లేదా జీవితంలో ఏదైనా పెద్దగా అనుకోని సంఘటనలు జరిగే ముందు మొక్కలు, జంతువులు, పక్షుల ద్వారా మనకు సంకేతాలు అందుబాటులోకి వస్తాయి అని మనకు శాస్త్రం చెబుతుంది. ఈ సంకేతాలను మనం అర్థం చేసుకోగలిగితే మనకు వచ్చే సమస్యలను ముందుగానే గ్రహించుకోవచ్చు. అలానే జాగ్రత్తగా ఉండవచ్చు. మన కర్మ ఫలాల వల్ల కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మన ఇళ్లల్లో కొన్ని మొక్కలను పెంచుకోవటం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని మొక్కలను నాటాలి అని మనం అనుకుంటూ మొక్కలను నాటుకుంటూ ఉంటాము. మొక్కలను దానం చేసినా ఎంతో పుణ్యం లభిస్తుంది అని శాస్త్రాల్లో, పురాణాల్లో ఉంది. మొక్కలను చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇంటికి చాలా రకాల చెట్లను మనం తెస్తూ ఉంటాము. కొన్ని రకాల చెట్లకు పూజలను కూడా చేస్తూ ఉంటాము. ప్రతి దేవాలయంలో ఏదో ఒక చెట్టుకు మొక్కలు అంటే మొక్కులు సమర్పిస్తూ ఉంటాము. మొక్కలు దేవాలయాల్లో ఖచ్చితంగా ఉంటాయి. చెట్లను మనం పూజిస్తూనే ఉంటాము. ప్రతి దేవాలయంలో ఖచ్చితంగా చెట్లు అనేవి ఉంటాయి. చెట్లకు మొక్కులను కూడా సమర్పిస్తూ ఉంటాము. అదేవిధంగా చెట్టు చుట్టూ ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటాము. అయితే కొన్ని రకాల మొక్కలు ఇంటి ముందట పెరగటం వల్ల ఇంటికి, ఇంట్లో ఉన్న వారికి శుభం జరుగుతుంది అని కూడా సంకేతంగా భావించవచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అశుభ ఫలితాలను ఇచ్చే మొక్కలు కూడా ఇంటి పరిసరాల్లో పెరుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భాలలో వాటిని, మొక్కలను వెంటనే పీకి పారవేయాలి అని శాస్త్రం చెబుతుంది. మరి ఇంటి ముందు మొలిచే మొక్కలు మంచివో చెడ్డవో, ఏ మొక్కలు మంచివి, ఏ మొక్కలు పెరగటం వల్ల laxmi devi intloki వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మన భారతీయ శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం మొక్కలను దైవంతో సమానంగా భావిస్తూ ఉంటాము. ఎందుకంటే కొన్ని కల్పవృక్షాలు అనేవి లక్ష్మీదేవితో పాటు జన్మించాయి. అమ్మవారు క్షీరసాగర మదనం జరిగిన తరువాత అమృతం ఆలాహలాలతో పాటు కొన్ని రకాల కల్పవృక్షాలతో జన్మించారు. అందువల్లే ఆ మొక్కలకి అంతటి ప్రాముఖ్యత ఉంది. మరి ఆ మొక్కలు ఏమిటి? ఆ మొక్కలు అంటే లక్ష్మీదేవితో పాటు జన్మించిన మొక్కలు ఏమిటి? ఆ మొక్కలు మన ఇంటి పరిసరాలలో మొలిచినప్పుడు మనకు ఎలాంటి సంకేతాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ దైవాంగికమైనటువంటి మొక్కలు మన inti పరిసరాలలో తెలియకుండా పెరిగినా, కావాలని నాటినా మనకు ఎప్పటికైనా శుభం జరుగుతుంది. intloki ఏ చెడు కూడా రాకుండా ఆ మొక్కలు అడ్డుపడతాయి. intloki చెడు గాలిని, నెగటివ్ ఎనర్జీని రాకుండా దృష్టి దోషాలను కూడా లాగేసుకుంటాయి. inti లోపల ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ఆ యొక్క చెట్ల నుండి వచ్చే గాలి కాపాడుతుంది, మంచి ఆక్సిజన్ని అందజేస్తుంది. అలానే inti పరిసరాల్లో inti ముందట వాకిల్లో తులసి మొక్క కనుక పెరిగితే మహాలక్ష్మీదేవి intloki వస్తుంది అని సంకేతం అని శాస్త్రం చెబుతుంది. అంటే పొరపాటున సహజంగా మనం అందరం తులసి చెట్లను పెట్టుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు మన inti చుట్టుప్రక్కల పరిసరాలలో తులసి చెట్టు లేకపోయినా సరే మన inti పరిసరాలలో తులసి చెట్టు దానికి అదే పెరిగింది అంటే గనక ఆ intloki అతి త్వరగా లక్ష్మీదేవి వస్తుంది అని గ్రహించుకోవాలి. అంతేకాదు, ఆ తులసి మొక్క అనేది ఉత్తరం వైపు ఎక్కువ వేగంతో పెరుగుతున్నట్టు అయితే, అంటే ఉత్తరం వైపు ఉన్న కొమ్మలు పొడుగ్గా అంటే హెల్తీగా ఉన్నట్టు అయితే ఇక ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా అతి త్వరగా అడుగు పెట్టబోతుంది అని గ్రహించుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. అలానే inti ముందర ఉండే తులసి చెట్టుకి మనం నీరు పోయకపోయినా సరే దానంతటా అదే పెరిగితే ఇంట్లో ధనం కూడా అలాగే పెరుగుతుందని సంకేతంగా భావించాలి అని శాస్త్రం చెబుతుంది. ఇలా పెరిగిన మొక్కలను ఎవరైనా సరే దానం చేస్తే కూడా మంచి ఫలితం లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో తులసి మొక్కను అమ్మకూడదు. అలా అమ్మితే ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. వీలైతే దానం చేయటానికి ప్రయత్నించాలి, కానీ అమ్మకూడదు డబ్బులకి. తులసి మొక్క ఎండిపోతే అశుభ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా తులసి మొక్క ఎండిపోయిందని అనవద్దు, తులసి మొక్క నిద్రపోతుందని అనాలి. కాబట్టి తులసి మొక్కను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తులసి మొక్కను ఎప్పుడూ కూడా ఎండిపోయే వరకు చూడకూడదు. ఎప్పుడూ కూడా నీరుని పోస్తూ హెల్తీగా ఉంచటానికే ప్రయత్నించాలి. ఇలా తులసి మొక్కను మనం ఎప్పుడూ కూడా ఎండిపోయింది అనే మాట రాకుండా చూసుకోవాలి. అలానే మన inti పరిసరాలలో మందారం చెట్టు ఉండటం కూడా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. మందారం చెట్టు కూడా దైవాంగికమైనటువంటిదే. మందారం చెట్టు వల్ల కూడా ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. మందారం చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. తులసి మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల inti లోపలికి స్వచ్ఛమైన గాలి వస్తుంది. తులసి నుండి వచ్చే వాసనను, వాయువుని ప్రాణవాయువుగా పిలువబడుతూ ఉంటుంది. తులసి మొక్క ప్రతి ఒక్కరూ తప్పనిసరి నాటాలి. ఒకవేళ అనుకోకుండా మన inti పరిసరాలలో దానంతటా అది తులసి మొక్క నాటి వస్తే గనక, అంటే పెరిగితే గనక అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంది అని గ్రహించుకోవాలి. అలానే అనుకోకుండా రాగి చెట్టు కానీ లేదా మర్రి చెట్టు కానీ inti చుట్టుప్రక్కల పరిసరాలలో పెరిగినట్లు అయితే అక్కడ కూడా లక్ష్మీదేవి ఉంది అని గ్రహించుకోవాలి. ముఖ్యంగా రాగి చెట్టు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం.
ఎవరి ఇంట్లో అయితే రాగి చెట్టు దానంతటా అదే పెరుగుతుందో, మనం మొక్కను పెట్టకపోయినా నీరుని పోయకపోయినా రాగి చెట్టు అనేది పెరుగుతూ ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నారాయణమూర్తి అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరూ కూడా మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నారు అని గ్రహించుకోవాలి. ఎందుకంటే రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. విష్ణుమూర్తి స్వరూపమే రాగి చెట్టు. కాబట్టి మన inti పరిసరాలలో మనం చెట్టుని పెట్టకపోయినా రాగి చెట్టు దానంతట అదే పెరుగుతూ ఉన్నట్లు అయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తి మీరు పిలవకపోయినా వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చున్నారు అని గ్రహించుకోవాలి. ఎంతో అద్భుతమైన ఫలితాలు తప్పకుండా వచ్చి తీరుతాయి. అదేవిధంగా మందారం చెట్టు, గోరెంటాకు చెట్టు, అలానే ఎంతో శక్తివంతమైన తులసి చెట్టు, రాగి చెట్టు, ఈ చెట్లన్నీ కూడా దైవాంగికమైనటువంటివి. అందులోనూ జమ్మి చెట్టు మరీ శుభప్రదమైనటువంటిది. జమ్మి చెట్టు కానీ మీ inti పరిసరాలలో దానంతటా అదే పెరిగితే ఇక మీకు అన్ని పనుల్లో అద్భుతమైన విజయాలు కలుగుతాయి అని గ్రహించుకోవాలి. జమ్మి చెట్టు అనేది ప్రతి విజయానికి కారకం. అంతేకాదు, ప్రత్యేకమైన రోజుల్లో అంటే విజయదశమి రోజున జమ్మి చెట్టుని పూజించటం మనకు ఆనవాయితీ. జమ్మి ఆకులను బంగారంతో సమానంగా భావించి పూజలు చేస్తూ ఉంటాము. అలాంటి ప్రత్యేకమైనటువంటి జమ్మి చెట్టు ఎవరి ఇంట్లో అయితే మొలుస్తుందో, అంటే మనం పెట్టకపోయినా దానంతటా అదే మొలుస్తుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకుని కూర్చున్నట్టే. విజయలక్ష్మీదేవి మీ ఇంట్లో మీకు అండగా నిలిచినట్టే. ఒకవేళ మీరు inti ముందర inti పరిసరాలలో ఆ జమ్మి చెట్టుని తెచ్చి నాటినా సరే, కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో, శుభప్రదమైన రోజులలో ఆ చెట్టుని నాటినా సరే ఎంతో మంచి ఫలితం తప్పకుండా చూస్తారు. ప్రతి పనిలోనూ విజయం కూడా కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, మన inti పరిసరాలలో ఎలాంటి చెట్లు ఉంటే దైవాంగికమైనటువంటిది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.